Hello, hi friends, welcome back to our channel Village Wallet. This is Kadem project. చూడుర్రి, ఈ గేట్లు మన ఎంత పెద్ద సైన్లు ఉన్నాయి, ఏంది వీటికి ఎంత పెద్ద ఖర్చు అవుతుంది. ఇది చూడుర్రి, ఇగో కడెం మొత్తం అంతా నిండిపోయింది. ఇక గుట్టలు బిట్టలు అన్నీ నిండిపోయినాయి. చూడుర్రి, మీరు చూస్తురు కదా. అగ్గంటికి ఉంది. ఆ గుట్టలకి వెళ్ళి పొగ వెళ్తున్నాయి, అగ్గి మండుతుంది కావచ్చు. జూమేనా? జూమే. ఆ పొగలు చూడు, ఆ పొగలు చూడుర్రి, ఆ పొగలు ఎట్లా వెళ్తున్నాయి చూడుర్రి. ఇగో. This is Chandu also, this is YouTuber. ఆ గుట్టల మధ్యలో అది చేసిర్రు చూడుర్రి. అందరూ అనుకుంటారు ఏంటంటే డ్యామ్ కట్టాలంటే ఏదో అది అనుకుంటారు. కాకపోతే ఏంటంటే బాగా ఈ గుట్టల మధ్యన జమ చేసారు ఇదంతా. అయితే ఈ గేట్లు కూడా మనం చూద్దాం. ఇలా ముందట ఉంది మనకు. ఇగో, ఇవి గేట్లు ఆల్రెడీ ఈ గేట్లు మూసేసిర్రు. మీకు చూస్తున్నట్టయితే కనిపిస్తాయి. ఆల్రెడీ ఇలా మూడు గేట్లు ఉంటాయి. ఈ మూడు గేట్లల్లో ఇవి మూసేసిర్రు. ఇవి 3 ప్లస్ 5, ఐదు గేట్లు మూసేసిర్రు. సో ఇంకా ఇటు కూడా ఉన్నాయి, ఇవి కూడా మూసేసిర్రు గేట్లు చూడుర్రి. ఈ గేట్లన్నీ మూసేసిర్రు. ఎందుకంటే మనకు నీళ్ళు వాళ్ళు మన అనుకున్న నీళ్ళు జమ కాలేవు. ఇంకొంచెం ఎక్కువ అయితే అన్ని గేట్లు తీస్తుండే, అన్ని నీళ్ళు జమ కాలేవు ఇంకా. మనకు ఫ్రెండ్స్, మీకు టైం ఉంటే ఒకసారి రండి, ఇక్కడికి వచ్చి చూడండి, మనకి ఎట్లుంటుంది అనేది మీకే అర్థమవుతుంది. చూడండి ఎట్లున్నదంటే వాతావరణం, నీళ్ళు మొత్తం మన వాన నీళ్ళు ఎట్లా జమ అయినట్టు చూడండి.
కడెం ఎందుకు వచ్చినట్టు?
ఇగో కడెం ఎందుకు వచ్చినట్టు అంటే ఈ మన డ్యామ్ నిండిందని చెప్తే చూద్దానికి కాదు మనం వచ్చినాం ఇక్కడికి. ఈ గేట్లు, గేట్ నెంబర్ 15 ఇది ఆల్రెడీ ఓపెన్ ఉంది, పోతున్నాయి కొన్ని కొన్ని. 14 కూడా ఓపెన్ ఉన్నది గేట్ నెంబరు. ఇక అటు పోతే మనకు 1 నెంబర్ నుంచి వెళ్ళి 13, 14 దాకా ఓపెన్ ఉన్నాయి. ఇక కొన్ని కొన్ని పోతున్నాయి బాగా. మనకేంటంటే 9, 8 ఇట్లా ఈ గేట్ నుంచి అయితే నీళ్ళు బాగా పోతున్నాయి. మీరు చూస్తున్నట్టయితే కనిపిస్తున్నాయి కదా, ఆ నీళ్ళు బాగా అయితే పోతున్నాయి. ఇట్లా మన 8 నెంబరు, 9 నెంబరు, 7 నెంబరు ఇట్లా అయితే పోతున్నాయి. నీళ్ళు అయితే ఇడిచిపెట్టిర్రు, ఎందుకంటే బాగా అయిపోయినాయి ఇలా. అవి తీయకపోతే మాత్రం ఇక మొత్తం నిండిపోద్ది, మళ్ళీ మీదికి వెళ్ళిపోతాయని చెప్పేసి అవి ముందే ఓపెన్ చేసిర్రు గేట్లు. చూడు, మీరు చూస్తున్నట్టయితే మీ నీళ్ళు ఎక్కడికంటే మళ్ళీ బోర్నపల్లి అంతా అటు పోతాయి. బోర్నపల్లికి వెళ్ళి ధరంపురి ఇవన్నీ, లక్షెట్టిపేట ఇవన్నీ అటు పోతాయి నీళ్ళు. ఇక ఇక్కడ చూసినట్టయితే మన తనతల ఈడికలు దిగచ్చు ఇక. కాకపోతే ఏంటంటే ఇప్పుడు మనకు పోనీయరు, వర్షం పడుతుంది కాబట్టి ఇక మనకు అలౌట్ లేదు వీడికి.
దోస్తులు చూసిర్రా, ఇగో ఇక్కడ మొత్తం అయితే మన ప్రాజెక్టు నిండిపోయింది. నిండిపోయింది అంటే ఒక 80% దాకా అయితే నిండింది. 80% అంటే ఇప్పుడు మనకు 7, 8, 9 ఈ గేట్లు అయితే ఓపెన్ ఉన్నాయి. అయితే మిగతా గేట్లు ఓపెన్ చేసినాం కదా, ఇంకా నిండిపోవాలా. అయితే నీళ్ళు కొంచెం తక్కువ ఉండు కారణంగా అయితే ఇది వాళ్ళు గేట్లు అయితే ఓపెన్ చేయలేరు. చూడు, ఆ నీళ్ళు అయితే పోతున్నాయి. 9వ నెంబర్ గేట్ దాకా అయితే నీళ్ళు అయితే పోతున్నాయి. మనకేంటంటే ఇక అటు అలౌట్ ఇస్తలేరు అటు పోయేటందుకు. చూసిరుగా మీరు కూడా ఇగో. ఆడికి అయితే నీళ్ళు నిండలేవు కాబట్టి ఇక మీరు ఆడ చూడరు, ఆ నీళ్ళు నిండలేవు, ఎక్కడ అక్కడనే ఉన్నది. ఇక మీరు చూసినట్టయితే దీనికి నీళ్ళు రావాలా, అవి రాలేవు, అంతా ఇంకా కిందనే ఉన్నాయి. అదేం లేదు, అక్కడ చూసినట్టయితే అక్కడ తెప్పలు వేసుకుని ఉన్నారు. ఆ నీళ్ళు ఆ సామల కోసం చూస్తున్నారు కౌసు వాళ్ళు. ఇక రాని, ఇంకా మీకు చూపిస్తున్నాను. ఇక మరి గడి చూసినట్టయితే అది చూడు రావు, అంతా చెక్కలు వాసింది. అది ఎప్పుడు కూలిపోతుందో తెలియదు. మేము కూడా మేము వస్తాం రామో తెలియదు. మేము ఈయనే కూలిపోతాం కావచ్చు, నీళ్ళు బాగా అయితే ఇటే ఉంటాం మేము. ఇక మీరు రండి, ఇక మేము చూపిస్తానండి. ఇక అక్కడనే ఉన్నది. ఇగో ఈ గోడ చూడుర్రి, ఈ గోడ అయితే మంచిగా కట్టిర్రు. ఇక పోయినట్టయితే గిడికలు అయితే ఇప్పుడు నీళ్ళు కనిపిస్తున్నాయి. ఇక కొంచెం ముందరకు పోతే ఏంటంటే గోడ మనకు పెద్ద కనిపిస్తుంది. ఈ గోడ మాత్రం ముందరకు పోతే మనకు నీళ్ళు కనిపించాయి, ఇక గోడ కనిపిస్తుంది అంతే. చూడరు మీరు కూడా, ఇక మీకు కూడా హైట్ కనిపిస్తుంది కావచ్చు. అరే కవర్ చేయాలి కెమెరా మ్యాన్. మనకు నీళ్ళు కనిపిస్తలేవు, ఏం కనిపిస్తలేవు చూడు ఫ్రెండ్స్. మనకు మొత్తం అది నిండిపోయింది. నిండిపోతే ఏంటంటే మనకి ఇప్పుడు మన ఈ నెంబర్ ఏంటంటే 12 నెంబరు, ఇది రిపేర్ అవుతుంది. మన వాళ్ళు ఆడ తెలుస్తుంది, అది రిపేర్ చేస్తుంది చూడు మీరే ఉంది. పెద్ద పెద్ద గేట్లు ఉన్నాయి, పెద్ద పెద్ద తాళ్ళు ఉన్నాయి చూడు మీరే. అవి ఇంకా ఓపెన్ కాలేవు. ఇంకా రండి, ఇంకా రండి. ఇంకా చూసినట్టయితే మనకు నీళ్ళు చూడండి, ఓన్లీ మనకు 10వ నెంబర్ గేట్ వరకే ఓపెన్ ఉన్నాయి. ఆ 10వ నెంబర్ కూడా కొంచెం కొంచెం నీళ్ళు పోతున్నాయి. 9వ నెంబర్ వరకే మొత్తం నీళ్ళు. మీరు చూసినట్టయితే ఎట్లా ఉంది మనం పడితే ఆడనే గోరు కట్టాలి. అటు కూడా మీరు ఇక. దా. కట్టు, కట్టు. ఫ్రెండ్స్ చూసిరుగా, ఇప్పుడు ఈ గేట్ బంద్ ఉంది మనది. ఈ నెంబర్ ఏంటి ఇది?
10.
మనకి ఏంది 9వ నెంబర్ గేట్ బంద్ ఉంది. అక్కడ మన 9 నెంబర్ ఏంటంటే ఓపెన్ చేసిందని చెప్పి మనం అనుకున్నాం. కాకపోతే అది కూడా క్లోజ్ ఉంది. ఇప్పుడు ఈ 9 కూడా క్లోజ్ ఉంది. మన 8వ నెంబర్ ఓన్లీ ఓపెన్ ఉంది. దాని నుంచి మన నీరు ఏంటంటే మన ఎట్లా వంగుతుందో మీరు చూపిరు. జూమ్ అయ్యి కెమెరామెన్ జూమ్ అయ్యి. చూసిరా? 8వ నెంబర్ గేట్ దగ్గర ఎట్లా ఉంది ఇప్పుడు కడెం డ్యామ్ నుంచి వెళ్ళి నీళ్ళు ఎట్లా వస్తున్నాయి చూడండి ఒకసారి.
ఫ్రెండ్స్, అయితే మనకి ఏంటంటే ఇప్పుడు ఈ డ్యామ్ నిండింది కదా, అయితే గేట్లలో ఏంటంటే తుక్కు పెట్టని చెప్పేసి క్రేన్ చేపించింది మనోళ్ళు. ఫ్రెండ్స్, ఈ క్రేన్ అయితే మనకు సంపులల్లో తుక్కు పెట్టని చెప్పేసి క్రేన్ చేపించిందో. ఇప్పుడు సార్ ఏంటంటే అడుగుదాం సార్ మనం. సార్, క్రేన్ ఎందుకు వచ్చింది? తుక్కు పెట్టిందా ఏమన్నా? ఎట్లా వచ్చింది ఇది? క్రేను ఎందుకు తెప్పించి తుక్కు పెట్టిందా ఏమన్నా సంపులో ఎట్లా? అన్న, ఈ క్రేను తుక్కు తీసుకొస్తున్నారు, మరి ఎందుకు తెచ్చిండ్రు ఈ క్రేన్ ఇది? తుక్కు తీసుకొచ్చిరా? చూసిరు కదా? ఓకే అన్న. ఫ్రెండ్స్, చూసిరు కదా, ఈ నీళ్లు మనకు గేట్ నెంబర్ 7వ నెంబర్ గేట్ నెంబర్ ఎట్లా వంగుతుందో చూడండి ఒకసారి మీరే. ఎంత ఫ్రెండ్స్, చూసిరు కదా, ఆ నీళ్ళు ఎట్లా వంగుతున్నాయంటే ఇది ఏళ్ళ ఇది అవుతుంది. చూసారు, ఐదుకెళ్ళి గేట్ ఓపెన్ చేసింది. ఈడ మాత్రం మాత్రం బొక్క దొరకది, బాగా డేంజర్ ఇది. అది చూస్తే ఎంత.